Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేయబోతున్నారు. సో దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. సో మనకు ఈ జూన్ పన్నెండవ తేదీన ఏపీ రాష్ట్రంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు. సో ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం మనకు కొన్ని పథకాలను అమలు చేశారు. అలాగే అమలు చేయాల్సిన మరికొన్ని కొత్త పథకాలు ఉన్నాయి. అందులో భాగంగానే రైతులకు సంబంధించి వచ్చిన శుభవార్తలకు గమనిస్తే కనుక మొదటిగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని తీసుకురాబోతున్నారు. ఏదైతే కూటమిలో ఉందో అందులో భాగంగానే ఉమ్మడి ప్రభుత్వం అయినటువంటి టీడీపీ, బీజేపీ, జనసేన అమలు చేయబోతున్నారు. సో అన్నదాత సుఖీభవ పథకంలో రైతులకు ఇరవై వేల రూపాయలు అంటే ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తామని చెప్పారు. అయితే ఈ ఇరవై వేల రూపాయలు ఏపీ ప్రభుత్వం మాత్రమే ఇవ్వదండి. సో మనకు పద్నాలుగు వేల రూపాయలు ఏపీ ప్రభుత్వం వాళ్ళు ఇస్తారు. ఆరు వేల రూపాయలు pm kisan పథకానికి సంబంధించి విడతల వారీగా అయితే ఇస్తారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇరవై వేల రూపాయలు అయితే ఇస్తారు. గతంలో చూసుకుంటే కనుక rythu barosa పథకం సంవత్సరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఇచ్చేవారు రెండు విడతల్లో. అలాగే మనం చూసుకున్నట్లయితే pm kisan ఆరు వేల రూపాయలు, మొత్తంగా పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేవాళ్ళు. సో ఈ పథకానికి సంబంధించిన డబ్బు డబ్బులను వచ్చే నెల రెండవ వారంలో విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే కొత్త ప్రభుత్వం ఇప్పుడిప్పుడే మొదలు పెట్టారు కాబట్టి కొంచెం టైం అయితే పడుతుంది. ఎందుకంటే ఎక్కడైనా సరే రైతులకు సంబంధించి చూసుకున్నట్లయితే ఏ పథకానికైనా సరే అమలు చేయాలంటే వర్షాకాలానికి ముందుగానే అయితే డబ్బులు జమ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే వర్షాకాలం ముందుగానే పంటలు రెడీ కాకుంటే ఆ పొలంలో పనులు ప్రారంభించకపోతే గనక రైతులు పొలం పనులు ప్రారంభించుకునేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి మన యొక్క ప్రభుత్వం వారు ఈ నిర్ణయం అయితే తీసుకుంటారండి. గత ప్రభుత్వం కూడా మొదటి విడత కింద ఐదు వేల ఐదు వందల రూపాయలు మే నెలలోనే ఇచ్చేసేవారు. అలాగే మనకు pm kisan సమ్మాన్ నిధి పదిహేడవ విడతకు సంబంధించిన రెండు వేల రూపాయలు కూడా విడుదల చేసేసారు. సో మనం కనుక గమనించుకున్నట్లయితే ఈకేవైసీ అలాగే ఈ క్రోప్లో అయితే నమోదు చేసుకుని ఉన్న రైతులకు అర్హత కలిగి ఉన్న వారికి అందరికీ డబ్బులు అయితే విడుదల చేస్తారు. సో ఫ్రెండ్స్, మనకు దీనికి కావాల్సిన ప్రతి ఒక్క అర్హతను కూడా మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు త్వరలోనే బయలుపరుస్తారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనకు త్వరలోనే తెలియజేస్తారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇవండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్స్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.